ఎండాకాలం వచ్చింది కదా, మామిడికాయలు అయితే సహజంగా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. అయితే మనం మామిడికాయతో పులిహోర కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఈవినింగ్ స్నాక్స్ ఐటెం లాగా కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది పులిహోర. పులుపు పడని వాళ్ళు మామిడికాయతో పులిహోర చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను.
ముందుగా పుల్లగా ఉండే ఒక మామిడికాయని తీసుకోవాలి. దానిపైన తోలంతా తీసేయాలి. తర్వాత సన్నగా తరుక్కోవాలి. అన్నం మరీ ఇత్తులిత్తులుగా అయితే వండాలి. ఇత్తులిత్తుగా ఉన్నప్పుడు వార్చేసి దాని మీద ఈ తురుమునైతే వేయాలి. ఈ తురుములో నీరంతా అన్నం మగ్గటానికైతే సరిపోతుంది. బియ్యం బియ్యంగా ఉన్నప్పుడే నీటిని వంచేసుకోండి అన్నం. తర్వాత నీరంతా తీసేసినాక ఇలాగా మనం తురుమునంత వేసుకుంటే ఆ నీరు బియ్యం పీల్చేసుకుని బాగా ఉడుకుతుంది అన్నం. ఇప్పుడు అన్నం రెడీ అయింది. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఆరినాక కలుపుకున్నట్లయితే మనకి ఇప్పుడు తాలింపు సిద్ధం చేసుకోవాలి. కొంచెం ఎక్కువగా నూనె పడుతుంది, ఎందుకంటే మెతుకు అంటుకోకూడదు కాబట్టి. ఇప్పుడు మిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు బాగా వేయించుకోవాలి. బాగా వేగినాక పచ్చిమిరపకాయలు, అల్లం తరుగు, కరివేపాకు, కొత్తిమీరకు వేసుకోవాలి. దీనిలో అల్లం కంపల్సరీ వేసుకోవాలి. తగినంత కొత్తిమీరకు వేసుకోవాలి. ఆ నూనె అనేది చిందకుండా మనం ప్లేట్ అయితే అడ్డం పెట్టుకున్నట్లయితే అవి చిందకుండా ఉంటాయి పచ్చిమిరపకాయలోని విత్తనాలు. లైట్గా ఇంగువ వేసుకోవాలి. తగినంత ఉప్పు, పసుపు వేసుకున్నాక ఇంగువ కూడా లైట్గా వేసుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
ఇవంతా వేగినాక ఆ రైస్ని అయితే కలుపుకుని బాగా కలిగి తిప్పాలి. అన్నం ఆరిపోతే గింజ అనేది విరగకుండా ఉంటుంది. వేడి మీద కలుపుకుంటే అన్నం అయితే విరిగిపోతుంది. ఇప్పుడు తాలింపులో బాగా కలుపుకోవాలి రైస్ని. ఇంకా అయితే పులిహోర రెడీ అయినట్లయితే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. కొంతమంది చింతపండు తినకూడదు అంటారు కదా, వాళ్ళకైతే ఉత్తమ మార్గం మామిడికాయ పులిహోర.